వర్షాల మధ్య వేలాది మంది నీటిలోకి దిగి ఒకరికి ఒకరు రొట్టెలిచ్చుకుంటూ ప్రార్థనలు చేస్తారు. ఇది ఎక్కడో తెలుసా? మన నెల్లూరు దర్గా మిట్ట వద్ద జరిగే రొట్టెల పండుగలో. మరి దీని చరిత్ర ఏంటో తెలుసా మీకు? మరి అది తెలుసుకోవాలంటే ఫస్ట్ బారాషాహిద్ దర్గా చరిత్ర తెలుసుకోవాలి. బారాషాహిద్ అంటే 12 మంది అమరవీరులు అనే అర్థం. ఈ దర్గా నెల్లూరు జిల్లా కేంద్రంగా స్వర్ణాల చెరువు ఒడ్డున ఉంది. ప్రతి సంవత్సరం ముహరం సందర్భంగా రొట్టెల పండుగ ఈ దర్గా పరిసరాల్లోనే పెద్ద ఎత్తుగా చేస్తారు. మరి దాని చరిత్ర ఏంటంటే 1751లో కర్ణాటక యుద్ధాలు జరిగే సమయంలో బీదర్ ప్రాంతం నుండి వచ్చిన 12 మంది ముస్లిం సైనికులు నెల్లూరు సమీపంలోని గంధవరం వద్ద యుద్ధంలో
తలలు నరికి చంపబడ్డారు.
వారి శరీరాలు గుర్రాల మీద నెల్లూరుకు తిరిగి వచ్చినట్లు స్థానికంగా జనం విశ్వాసం. వారిని స్మరించేందుకు దర్గా నిర్మాణం జరిగింది.
ఒక ముస్లిం పండితుడు స్వప్నంలో వీరుల ఆత్మలను కలవడం వల్ల దర్గా మిట్టలో వారికి సమాధులు కట్టించారని విశ్వసించబడుతుంది. అదే స్థలమే ఈరోజు బారాషాహిద్ దర్గాగా ప్రసిద్ధి చెందింది.
ఈ బారాషాహిద్ దర్గా ప్రత్యేకతలు ఏంటంటే రొట్టెల పండుగ. ప్రతి సంవత్సరం మొహరం మాసంలో జరిగే ఉర్స్ సందర్భంగా స్వర్ణాల చెరువులో భక్తులు తడిసిన రొట్టెలను తమ కోరికలకు అనుగుణంగా పరస్పరం మార్పిడి చేసుకుంటారు. ఉదాహరణకు వివాహం కోసం పెళ్లి రొట్టె, ఆరోగ్యం కోసం ఆరోగ్య రొట్టె, ఉద్యోగం కోసం ఉద్యోగ రొట్టె, ఇలా ప్రత్యేక కోరికలతో రొట్టెలు తయారు చేస్తారు. సాంప్రదాయ కార్యక్రమాలు ఏమేమి ఉంటాయంటే సమాధులు శుభ్రపరిచే కార్యక్రమం, షహాదత్, చందనపు లేపన కార్యక్రమం, గంధ మహోత్సవం, రాత్రిళ్ళై జరిగే కవ్వాళీలు అంటే ఇస్లామిక్ భజనలు అన్నమాట, తహలీల్, ఫతేహ్ వంటి ప్రార్థనలు.
నా ప్రొనౌన్సియేషన్లో లోపాలుంటే క్షమించండి.
ఇది మత సమానత్వానికి ప్రతీక. ఈ దర్గా మరియు పండుగకు హిందువులు, ముస్లిములు, ఇతర మతాల వారు పెద్ద సంఖ్యలో హాజరవుతారు. ఇది మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుంది. రొట్టెల పండుగకు సంబంధించిన నవాబు చరిత్ర కూడా ఉంది. నెల్లూరులోని బారాషహీద్ దర్గా వద్ద జరిగే ఈ విశిష్ట ఉత్సవం వెనుక ఒక నవాబ్ కుటుంబానికి చెందిన గాథ ఉందట. నవాబు ఎవరంటే కర్ణాటిక్ ప్రాంతానికి చెందిన నవాబు. 18వ శతాబ్దంలో పాలన సాగించేవాడట. ఈయన ఈ ప్రాంతానికి చెందిన మతపరమైన ఆచారాలను ప్రోత్సహించేవాడట. నవాబు భార్య బయట శక్తులచే మానసిక లేదా శారీరక అనారోగ్యంతో బాధపడుతూ ఉండేదట. ఎన్నో మందులు వాడినా ఆమెకు నయం కాలేదట. అప్పట్లో నెల్లూరులోని బారాషాహిద్ దర్గా సమాధుల్లో ప్రార్థనలు చేస్తే కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం ఉండేదట. అది తెలుసుకున్న నవాబు తన భార్యను దర్గాలో ప్రత్యేక ప్రార్థనల కోసం తీసుకువచ్చాడట. ఆమె అక్కడ 12 అమరవీరుల సమాధుల వద్ద ప్రార్థించి ఆ తర్వాత కొన్ని రోజులకు ఆమె అనారోగ్యం పూర్తిగా నయమైందట. ఈ ఘటన పట్ల కృతజ్ఞతగా నవాబు తన భార్యతో కలిసి సమాధుల్లో రొట్టెలు సమర్పించాలని, అదే ఈ ఉత్సవానికి ఆరంభమైందని విశ్వసించబడుతుంది. అప్పటి నుండి భక్తులు కోరిక నెరవేరాలని రొట్టెలు సమర్పించడం ఇతర భక్తులు ఆ రొట్టెలను తీసుకోవడము ప్రారంభించారు.
ప్రారంభించారు.
ఈ కథనం ద్వారా మనం చూస్తే రొట్టెల పండుగ మతపరమైనది మాత్రమే కాదు, మానవతా గుణానికి ఆధారమైనది.
అది ఒక కుటుంబ యొక్క గాథ ద్వారా లక్షల మంది విశ్వాసంగా మారింది.
మరి ఈ రొట్టెల పండుగ ఎప్పుడు జరుగుతుందంటే బారాషాహిద్ దర్గా, దర్గామిట్ట, నెల్లూరులో జరుగుతుంది.
మరెప్పుడు జరుగుతుందంటే
మొహరం నెలలో జరుగుతుంది. మోస్ట్లీ జూలై నుంచి ఆగస్టు మధ్యలో ఉంటుంది. ఈ సంవత్సరం 6 నుంచి 10వ తారీఖు వరకు ఈ సంవత్సరం అంటే 2025వ సంవత్సరం రొట్టెల పండుగ జరుగుతుంది. లక్షల మంది పాల్గొంటారు.
ఈ పండుగ కులానికి మతానికి అతీతంగా జరుగుతుంది.
2015లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించింది.
వివిధ రాష్ట్రాల నుండి అలాగే వివిధ దేశాల నుండి ఈ రొట్టెల పండుగకి అందరూ రావటం వల్ల ప్రభుత్వం తగు జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలకు ఫుడ్ కోర్ట్స్, మినీ ఎగ్జిబిషన్స్ కూడా ఉన్నాయి. దూర ప్రాంతాల నుండి వచ్చే వారి కోసం ఇక్కడే రొట్టెలు చేసి అమ్ముతారు. అవి కొనుక్కొని కూడా వదలవచ్చు.
మరి రొట్టెల్ని ఎలా మార్పిడి చేసుకోవాలి అంటే భక్తులు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండటానికి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క బోర్డు పెట్టుంటారు. సో పెళ్లి రొట్టె కావాలన్న వాళ్ళు ఆ బోర్డు దగ్గర, అంటే స్పెసిఫిక్గా పెళ్లి రొట్టె ఎక్కడ దొరుకుతుందో అక్కడికి వెళ్ళి కలెక్ట్ చేసుకోవచ్చు. దీని ప్రొసీజర్ ఏంటంటే, ఇప్పుడు నేను ఫస్ట్ టైం వెళ్ళాను అనుకోండి, నాకు మ్యారేజ్ కావాలని నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను. సో నేను కళ్యాణ రొట్టె తీసుకుంటాను, పెళ్లి రొట్టె. ఆ పెళ్లి రొట్టె నేను ఫస్ట్ టైం తీసుకొని దాన్ని నేను తింటానన్నమాట. తిన్న తర్వాత నాకు పెళ్లి జరిగిన తర్వాత మళ్ళీ వచ్చి మూడుగా వదులుతాను. మూడుగా ఎవరికి వదలాలంటే ఇంకా ఎవరికైనా పెళ్లి రొట్టె కావాలి అని అనుకున్న వాళ్ళకి 3 రొట్టెలు ఒకరికే కాకుండా ముగ్గురికి పంచుతాం. ఇప్పుడు అది వాళ్ళు నమ్మి తీసుకొని తిన్న తర్వాత వాళ్ళకి మళ్ళీ ఆ పెళ్లి జరిగిన తర్వాత వాళ్ళు వచ్చి మరో ముగ్గురికి పంచుతారు. అలాగా పెళ్లి రొట్టె, ఉద్యోగ రొట్టె, వ్యాపార రొట్టె, ఆరోగ్యం రొట్టె, చదువు రొట్టె. పోయిన సంవత్సరం చూసినప్పుడైతే స్థలాల రొట్టెని, అంటే స్థలాలు కొనుక్కున్న వాళ్ళని కొనుక్కోవాలి అని అనుకున్న వాళ్ళు స్థలాల రొట్టెని, అలా కొత్త కొత్త రొట్టెలు రావడం స్టార్ట్ అయ్యాయి. సో నేనైతే వీటిని నమ్ముతాను. నేను చదువు రొట్టె తినున్నాను, పెళ్లి రొట్టె తినున్నాను, సంతాన రొట్టె తినున్నాను, వ్యాపార రొట్టె తినున్నాను. అలాగా అన్నీ అంటే నాకు ఒక నమ్మకంగా ఫామ్ అయ్యి నేను ప్రతి సంవత్సరం వెళ్ళి విజిట్ చేస్తాను. ప్రతి సంవత్సరం నేను తీసుకున్న రొట్టెకి thank you చెప్తూ నేను ఒక 3 రొట్టెలు తిరిగి నేను వదులుతూ ఉంటాను.
మొదటైతే మనం స్వర్ణాల నదిలో మునిగి ఆ తర్వాత రొట్టెల్ని మార్చుకోవాలి.
నేనైతే పూర్తి విశ్వాసంతో వెళ్ళి చేశాను, నాకు బాగా జరిగాయి.
మీరు కూడా పూర్తి నమ్మకంతో రండి. ఖచ్చితంగా మీరు అనుకున్నవన్నీ నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం ఖచ్చితంగా మీరు వచ్చి రొట్టెల పండుగలో పాల్గొని వచ్చే సంవత్సరం మీ కోరిక తీర్చుకుని రొట్టెని వదలాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.